మీలో ఎంతమంది విష్ణువు 10వ అవతారమైన kalkiavatar గురించి విన్నారు? లేదా యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ గురించి విన్నారు? ప్రపంచంలోనే అత్యంతగా నమ్మబడిన మూడు మతాల్లో ఒకేలాంటి నమ్మకం ఉంది. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి. భగవద్గీత మరియు పురాణాల ప్రకారం కలియుగం చివరిలో ధర్మాన్ని రక్షించడానికి మరియు అన్యాయాన్ని అంతం చేయడానికి విష్ణువు 10వ అవతారంగా కల్కిగా వస్తారు. ఆయన తెల్లటి గుర్రంపై వస్తారు. అదేవిధంగా బైబిల్లోని ప్రకటన గ్రంథంలో క్రీస్తు రెండవ రాకడ గురించి ప్రస్తావన ఉంది. తెల్లటి గుర్రంపై ఆయన కూర్చొని ఉంటాడు, చేతిలో కత్తి పట్టుకొని భూలోకానికి వస్తాడు అని ఉంది. ఇక ఖురాన్ మరియు ఇస్లామిక్ ప్రవచనాల్లో చివరి కాలంలో ధర్మాన్ని స్థాపించడానికి మహాది మరియు ఈసా తిరిగి వస్తారని చెప్తారు. ఈసా కూడా న్యాయం కోసం ఖడ్గాన్ని పట్టుకొని వస్తారని కొన్ని హదీసుల్లో ఉంది. ఈ మూడు వేర్వేరు గ్రంథాల్లో యుగాంతాల్లో ధర్మాన్ని పునరుద్ధరించే ఒక శక్తివంతమైన నాయకుడు, తెల్లటి గుర్రం మరియు ఖడ్గం వంటి అంశాలు ఉండడం చాలా ఆశ్చర్యకరం. ఈ మూడు గ్రంథాలు వేరువేరు వ్యక్తుల గురించి చెప్పినా ఒకటే అంశం గురించి మాట్లాడుతున్నాయి, అదే యుగ పురుషుడు వస్తున్నాడని. ఈ అంశంపై మీ స్పందన ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీళ్ళు ముగ్గురు ఒక్కటేనా?